హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి తోటకూర ఉల్లికారం. ఈ తోటకూర ఉల్లికారం తయారు చేసుకోవడానికి ఒక మీడియం సైజులో ఉన్న తోటకూర కట్టని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 9 లేదా 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లికారం ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుంటే బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా ఉల్లికారం మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా తోటకూర వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే తోటకూర మొత్తం మెత్తగా మగ్గిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే తోటకూర మొత్తం బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు 5 మినిట్స్ పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.